Welcome to D twenty four news. Kirlampudi మండలం చిల్లంగి గ్రామంలో ఎన్నో ఏళ్లుగా పొలాలకు వెళ్తున్న దారిబాటను మాకా నాగేశ్వరరావు అనే వ్యక్తి దారికి అడ్డంగా ముళ్లకంపలు వేసి నాకు ఈ భూమిపై పట్టా ఉందని, ఈ దారి మార్గంలో నడవడానికి వీల్లేదంటూ అడ్డుకోవడం జరిగిందని, దీనిపై నాలుగు వందల ఎకరాల రైతులు సబ్ ఇన్స్పెక్టర్లకు ఫిర్యాదు చేశారు. ఎస్ఐ సతీష్ కుమార్ ఎంఆర్ఓకు సమాచారం ఇవ్వగా వీఆర్ఓలు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని ఉన్నతాధికారులకు తెలియజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఇదే దారిలో మా పొలాలకు వెళ్తున్నామని, ఎన్నడూ ఇటువంటి ఇబ్బంది ఎదుర్కోలేదని, ఈ రోజు మాకా నాగేశ్వరరావు అనే వ్యక్తి ఈ పొలం నాదంటూ చెప్పడం ఆశ్చర్యంగా ఉందని, దీనిపై అధికారులు చర్యలు తీసుకుని ముళ్ల కంపలను తొలగించి పొలాలకు వెళ్లేందుకు మార్గాన్ని ఇప్పించాలని రైతులు కోరుతున్నారు.
సమస్య ఇది పక్కపోటు కాలువ సుమారు నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన కాలిబాట, రైతులకు సంబంధించిన బండి బాట,
రోడ్డు మార్గం.
ట్రాక్టర్లు
కాలిబాట, ట్రాక్టర్లు ఇవన్నీ సు సుమారు ఇంచుమించు గవర్నమెంట్ వారు ఇచ్చిన నిధులతోటి ఈ రోడ్డును వేయడం జరిగింది గత పదిహేను సంవత్సరాల నుండి. ఇది పదిహేను సంవత్సరాలు కాకుండా పూర్వం గత పక్కపోటు కాలువ
స్లో స్లో
పక్కపోటు కాలువ
గట్టు గట్టు
గట్టు ఇంచుమించు అందరికీ కూడా రైతులందరికీ కూడా కాలిబాట మార్గం ఇది. కాలిబాట, బండిబాట, ట్రాక్టర్. ఇది అతను మాకా నాగేశ్వరరావు అనే
వ్యక్తి
వ్యక్తి ఇది నాకు సంబంధించి నాకు పట్టా ఉంది, నేను భూమిని సంపాదించుకున్నాను, ఇది నాది అని కంప వేయడం జరిగింది. ఇది ఇది దారి లేకుండా రైతులందరికీ ఇబ్బంది పెట్టేలాగా కంప వేసి ఉన్నాడు.
దారికి అడ్డంగా
ఇది దీన్ని ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది మా రైతులందరి తరఫున.
దీని మీద ఎస్ఐ గారికి ఇచ్చారు. దీని మీద ఎస్ఐ గారు కంప్లైంట్
తర్వాత ఇదే విషయమై ఎంఆర్ఓ గారు విఆర్ఓలను కూడా పంపించడం జరిగింది. ఇది ఇది రైతులకు సంబంధించిన సమస్య. దీనికి సంబంధించి అందరూ కూడా అధికారులు స్పందించి దీన్ని వెంటనే పరిష్కరించాలని, రైతుల తరఫున దీన్ని పరిష్కరించాలని మేము రైతులందరి తరఫున కోరి ప్రార్థిస్తున్నాం.
అధికారులు
గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందండి?
గతంలో ఎప్పుడు కూడా ఈ రకమైన సమస్య జరగలేదు. ఒకసారి ఎప్పుడో ఒక జరిగితే మన పద్మ ఏదో ఒకసారి ఈ విషయమై ఇది ఒకసారి సమస్య వచ్చింది.
జరగలేదు, ఎప్పుడు జరగలేదు.
సమస్య వచ్చినా సరే అప్పుడు పద్మనాభం గారి దగ్గరికి వెళ్ళడం, ఇది సమస్యను పరిష్కరించుకోవడం, గవర్నమెంట్ వారి నిధులతోటి రైతుల సంబ రైతుల నిధులతోటి సంబంధించి రోడ్డు వేయడం జరిగింది. గత పదిహేను సంవత్సరాల నుండి ఏ అభ్యంతరం లేదు. ప్రస్తుతం ఇది నాది, నాకు సంబంధించింది అని వచ్చి కంప వేయడం జరిగింది. రైతులందరూ కూడా ఇప్పుడు పనిబాట్లు అందరూ ఈ ఈ నాలుగు వందల ఎకరాల మీద చాలామంది రైతు కూలీలు కూడా ఆధారపడి ఉన్నారు పనిబాట్ల గురించి.
దూడ గడ్డి కూడా తెచ్చుకునే దారి లేదు.
తర్వాత
అలానే మరి.
పొలాల్లో పనిచేసే రైతు కూలీలు, తర్వాత గొడ్డు గోదా ఉన్న వాళ్ళు కూడా రైతులు గడ్డి కోసుకుని వెళ్ళి వాటికి రక్షణ కూడా ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పడిపో.
ఇది సమస్యని వెంటనే మరి ఎంఆర్ఓ గారు కానీ సబ్ ఇన్స్పెక్టర్ గారు వారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. తెలియజేసిన ఎస్ఐ గారికి, తర్వాత ఎంఆర్ఓ గారు ఏదైనా పంపించారు. వెంటనే సమస్య పరిష్కరించాలని కోరుతున్నాం.